ఒక పక్క వర్షాలు, మరోపక్క వరదలతో అతలాకుతలమైన ప్రజలకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉండి వారికి న్యాయం జరిగాకే వెళ్తానని చంద్రబాబు స్పష్టం చేశారు.
రాత్రి మగుళ్ళు పనిచేస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
సార్, ఈ నైట్కి కానీ రేపు పొద్దున్న కానీ ఇంకా ఫీల్డ్ విజిట్ చేసే అవకాశం ఉందా సార్?
ఇప్పుడే వెళ్తాను. ఇది మీ అయినాక మళ్ళీ ఆఫీసర్లందరినీ మా సెక్రటరియట్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నాను. ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీస్ అందరూ, సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం. మేమేదో పెత్తనం చేయడానికి లేము, మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం. లాస్ట్ టైం కూడా నేను హరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నాను నేను. అదే మాదిరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా. కష్టాలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేస్తాం, అన్నీ సెట్ చేస్తాం.
సార్, ఇప్పుడు మిగతా జిల్లాల్లో మంత్రులు ఉన్నారు కదా సార్, వాళ్ళని కూడా రేపు అంతా ఇక్కడికి రమ్మంటారు సార్.
అవసరమైతే అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే అన్ని దిక్కల్లా వర్షాలు పడ్డాయి. అవన్నీ చూసుకొని ఫ్రీగా ఉండే మంత్రులను రమ్మంటాం, వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయమంటాం.